శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం వంకులూరు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి గుంటు వేణుగోపాల్. ఆయన సేవా దృక్పథం, ఊరు బాగుండాలి, ఊరిలో ప్రజలు బాగుండాలి, ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆయన సొంతం, ఆయన మనిషిగానే భావిస్తారు, ఆయన చుట్టంగానే భావిస్తారు. ఊరికి అతిథులు వచ్చినా ఆయన స్నేహితులుగానే భావిస్తారు. అలాంటి వ్యక్తి ఊరు బాగోగుల కోసంలో ఆయన పోషించిన ఊహించినటువంటి పాత్ర ఏంటంటే, ఊరు కాకుండా ఆయన విభిన్నమైనటువంటి సేవలు రకరకాలుగా, ఆయన సేవలు ఇంతే అని చెప్పడానికి లేదు, రకరకాలుగా ఆయన సేవ. వేణుగోపాల్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, మీరు ఈ ఊరికి ఇంత సేవలు చేస్తున్నారు కదా, అంటే ఈ గ్రామం నుండి మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
నథింగ్ అండి, ఏం లేదండి. నథింగ్.
అంటే ఎందుకు ఇంత సేవ?
మా ఫ్యామిలీ ముందు మేము మన సెకండ్ మీకు చెప్పాను బిఫోర్, మా ఫ్యామిలీ అంటే ఆల్ లైక్ వన్ ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ గురించి లైటింగ్ చూసి మేము మొదలు మీకు చెప్పాం, ఒకసారి మొన్న ఇంటర్వ్యూ కూడా చెప్పాం. మేము ఎప్పుడు ఊరికి వచ్చినా మూడు లక్షలు రెండు లక్షల రూపాయలు ఇచ్చి వెళ్తాం. ఈసారి ఈ ట్రిప్లో ఏంటంటే మేము త్రీ డేస్ ఉన్నాం కాబట్టి రోజు అంత ఎక్కువ అనుకోవద్దు, మేము ఎంతో కొంత ఊరికి ఇవ్వాలి. మా పద్ధతి మొ- మొదటి నుండి మాది ఒక దీంతో వెళ్తున్నాం. ఈరోజు ఏంటంటే ఈ సోలార్ లైట్ల గురించి ఫిక్స్ చేయించాము. అట్లీస్ట్ టూ ల్యాక్స్.
ఆయన్ని గ్రామంలో ముద్దుగా శ్రీమంతుడు అని పిలుచుకుంటున్నారు. అసలు శ్రీమంతుడు అంటే ఏంటి సార్?
సార్, మన గౌరవ వేణు గురించి చెప్పాలంటే నిజంగా మాకు ఈ గ్రామానికి ఆయన పుట్టడమే గొప్ప వరము, అది మా అందరి అదృష్టం. ఆయన ఈ గ్రామం చేసిన సేవలు ఎంత చెప్పుకుని మా తక్కువ అవుతుంది. ఎందుకోసం మరి అన్నిటికంటే ఈ గ్రామానికి ఆయన చేసిన సేవ ఏంటంటే ఈ గ్రామకి విద్య కోసం ఆయన చేసిన సేవలు మనం చెప్పుకోవడం చాలా ఎక్కువ. ఎందుకోసం అంటే పిల్లల్లో పేదరికం చాలా ఎక్కువ ఉన్నప్పుడు కూడాను ఆనాటి నుండి ఈనాటి వరకు కూడాను పేదరికం మనం ఉండకూడదనే ఉద్దేశంతో ధనికులు పేదలను తేడా లేకుండా పిల్లలందరూ కూడా ఒక సామాన్య పద్ధతులు అందరూ ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఆయన చేసిందే గవర్నమెంట్ ఎప్పుడూ చేయలేదు. నేటికి ముప్పై సంవత్సరాల క్రితం కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడాను గవర్నమెంట్ తర్వాత ఆలోచన చేసింది తప్ప కానీ పిల్లలందరూ కూడాను ఒక యూనిఫార్మ్స్ ఇవ్వడంలోనైనా, తర్వాత ఏంటంటే పుస్తకాలు ప్రతి పిల్లవాడికి కూడాను పుస్తకాలు ఇవ్వడంలోనూ యూనిఫామ్ యూనిఫామ్ అర్థం ఏంటంటే పేద ధనికులు కానీ తేడా కనిపించదు, అందరూ ఒకేలాగా అనుకుంటారు. ఎవరు కూడా మేము ఉన్నాము లేను అంటే తేడా లేకుండా అందరూ కూడా ఇచ్చే తర్వాత పిల్లలు ఆయన చేసిన సా గొప్పతనం ఏంటంటే ప్రతి పిల్లవాడు కూడా ఒక స్ఫూర్తి రావాలి. ఈ గ్రామంలో విద్య అనేది చాలా అవసరం. విద్య ఉంటేనే అందరూ కూడా డెవలప్మెంట్ అవుతారు. భవిష్యత్తుకి ఎక్కడ విద్య ఉంటుందో అక్కడ నిజం నిరంతరం కూడా ఒక అభివృద్ధి ఉంటుంది. ఆ ఆలోచనతో ఏంటంటే ప్రతి పిల్లవాడు కూడాను ఆలోచనతో ఏంటంటే నేటికి ఇరవై సంవత్సరాల నుండి ఆయన ఏంటి ప్రారంభించారంటే ప్రతి పిల్లవాడు కూడా ఎడ్యుకేషన్లో చాలా డెవలప్మెంట్ అవ్వాలి. ఎడ్యుకేషన్ ఉంటేనే అక్కడ డెవలప్మెంట్ ఉండే ఆలోచనతో ఏంటంటే ప్రతి సంవత్సరము పదో తరగతి విద్యార్థులకి ఒక మోటివేషన్ ఉద్దేశంతో అందరూ బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాలలో ఎంతమంది అయితే ఆ పదో తరగతిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ ఆ విధంగా ఏంటంటే మూడు బహుమతులు ప్రకటించి సుమారు ముప్పై వేల ప్రకారం. అలా కాకుండా ఏంటంటే గత సంవత్సరము ఆంధ్రప్రదేశ్ మొత్తం లోపలే స్టేట్ ఫస్ట్ వచ్చింది ఒంకులూరు. తెలుగు మీడియంలో స్టేట్ ఫస్ట్ ఒంకులూరు వస్తే ఆ అమ్మాయికి ఆయన ఐదు వందల తొంభై ఆరు మార్కులు వస్తే సుమారు లక్ష రూపాయల వరకు ఆ అమ్మాయికి ఆయన బహుమతులు ఇచ్చారు. అలాగే మిగతా విద్యార్థులు కూడా అందరూ కూడా ఇచ్చారు. ప్రతి విద్యార్థులు ఒక స్ఫూర్తి. ఎందుకోసం ఆ విధంగా ఆయన చేసిన సేవ బట్టి విద్యార్థులు మన గ్రామంలో చాలా మంది అభివృద్ధి చెందుతున్నారు. ఈ రోజు ఆయన నిన్న ఒక ప్రకటన చేశారు, ఐదు వందల తొంభై ఏడు మార్కులు ఇస్తే లక్ష రూపాయలు ఇస్తామని ఆయన చెప్పారు. అంత ఉదార స్వభావం ఎవరికి ఉంటుంది చెప్పండి? ఎంత గొప్ప మనసు కాబట్టి ఆ విధంగా ప్రకటించారంటే నిజంగా నిజం చెప్పుకోండి, ఆయన చెప్పుకోండి, నిజంగా మా కన్నీట్లు ఎలా వస్తాయి. అలాంటి వ్యక్తి మా గ్రామంలో పుట్టడం నిజంగా మా అందరూ అదృష్టము. ఈ విషయంలో చెప్తాను ఒక మాట. ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసిన మన వీధి దీపాలు ఉంటాయి, కానీ ఇక్కడ మనకి స్ట్రీట్ లైన్ ఉండదు. కానీ ఆలోచన ఎంత గొప్పదంటే సోలార్ లైట్ అన్నది ప్రభుత్వం లైట్ వేసిన అయిపోయింది. ఎందుకోసం ఈ స్ట్రీట్ కాదు, ఇది ఒక బ్రిడ్జ్, ఇది ఒక వే. ఈ వేలో ఇక్కడ నుండి వెళ్ళేటప్పటికి మాకు వెళ్ళినందుకు భయం చాలా ఎక్కువ, కానీ ఆ ఆలోచన చాలా గొప్పది. ఈ టైంలో చాలా మంది వెళ్తుంటారు, వస్తుంటారు, చాలా మందికి ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో ఏంటంటే సోలార్ లైట్లు వేస్తే ప్రభుత్వ లైట్లు ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఒక కాంతి ఇవ్వాలన్న ఒక ఆలోచన. అంటే ఆయన ఆలోచన ఎంత గొప్పదంటే చాలా గొప్పదండి. ఎంత గొప్పదంటే మనం చెప్పలేం, మన మాటల్లో నాకు చెప్పే మరి మాకు మాకు కూడా లేదు. ఎందుకోసమంటే ఆ భావం మేము ఎలా చెప్పాలో మాకు అర్థం కాదు. ప్రజలందరి సేవ కోసము అందరూ ఆలోచన, ఇక్కడ ఒంకులూరు కాదు, ఎన్ని గ్రామాలు ఈ ప్రాంతంలో ఉంటున్నాయి, అందరి ఆలోచన కోసము ఇక్కడ ఉండాలి తప్పనిసరిగా. అంటే ప్రభుత్వం స్ట్రీట్ లైట్ అయితే ఒక లైట్లు వేస్తారు, కానీ అలా కాదు, అందరికీ ఉండాలని ఉద్దేశంతో ఆయన గొప్ప మనసుతో ఏర్పాటు చేశారు. నిజంగా ఆయనకి మేము చాలా రుణపడ్డాము. మా గ్రామమే ఆయన, ఆయన మా గ్రామం.
సార్, వేణుగోపాల్ గారికి ఆధ్యాత్మిక జ్ఞానంలో కూడా ఆయనకి ఎక్కువ ఉన్నట్టు. ఎందుకంటే ఊర్లో ప్రతి పండక్కి, ప్రతి సంబరం, దేవుడి సంబరానికి ఆయన ఖచ్చితంగా అటెండ్ అవుతున్నారు. ప్రతి సంబరం ఆయన దగ్గరుండి చేస్తున్నారు. అంటే ఈ దేవుడి పైన ఆయనకున్నటువంటి పరిస్థితి ఏంటి? ఆ దేవుడి పైన అంత నమ్మకం ఎందుకు ఆయన?
ముందుగా మా ఊరి శ్రీమంతుడు వేణుగోపాలరావు గారికి ధన్యవాదములండి. ఎందుకంటే మా గ్రామంలో పుట్టడం అనేది మా అందరి అదృష్టం. ఈరోజే కాదు, గతం నుండి కూడా వాళ్ళ వంశ పారంపర్యం, వాళ్ళ తాతగారు, నాన్నగారు, మరి ఈయన నిరంతరం మా గ్రామానికి ఒక గొడుగులా, ఒక కల్ప వృక్షంలా కాపాడుతూ ఉంటారండి. ఆయనకు అపారమైనటువంటి దైవ చింతన ఉంది. ఎందుకంటే ఈరోజు గుజరాత్లో ఆశాపుర అంటే ఇక్కడ ఎలాగైతే మనము కొండమాంకి చేసి ఐదు వందల మంది జనాభాకు అక్కడ అతని దగ్గర పనిచేస్తూ అంటే మా గ్రామం నుంచి ఎవరికి పని చేయాలన్నా ఆయన దగ్గరికి వెళ్ళి స్వతహాగా చేయొచ్చు. ఆ ఆశాపుర మాతను నమ్ముకొని మా గ్రామంలో ప్రతి ఏటా ఐదు సంవత్సరాలకు ఒకసారి కొండమాంకల్ గ్రామ దేవత మహోత్సవాలు జరుగుతాయండి. సుమారు ముప్పై పాతిక నుంచి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో జరుగుతాయి. అందులో ఆయన సొంతగా ఆ గ్రామ దేవత మీద ఉన్నటువంటి అపారమైన నమ్మకంతో పది లక్షల రూపాయలు, పదిహేను లక్షల రూపాయలు స్వతహాగా, అంటే మా గ్రామం నిధులు చేకూర్చినప్పటికీ కూడా ఆయన అమ్మ మీద ఉన్నటువంటి మమకారంతో, ప్రేమతో, భక్తితో ఒక పది లక్షల రూపాయలు అనేది డొనేట్ చేస్తారు. మరి ఇటీవల కాలంలో మీ అందరూ చూసుంటారు, మాకు రాజమ్మ అనే సంబరం, గ్రామ దేవత సంబరం, ఒక నాలుగు రాజమ్మలు కానీ, మా గ్రామ కొండమాంకలి, అలాగే మంకినమ్మ, ఎన్ని దేవతల శక్తిపీఠాలు ఉన్నాయి. అన్నిటికీ కూడా ఆయన అపారమైన నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో చూస్తూ, ఆయనే కాదు మా గ్రామంలో అందరూ చక్కగా ఉండాలంటే అమ్మ దయ కంపల్సరీ ఉండాలనేది ఆయన ఆలోచన. అలాగే మా ఊర్లో సెవెంటీ పర్సెంట్ హిందువులే ఉన్నారండి. ఇక్కడ చాలా మంది రావడానికి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా మా ఊరుకున్నటువంటి గొప్ప లక్షణంలో ఆయన చేసినటువంటి సేవలు ఆ విధంగా ఉన్నాయని మేము అనుకుంటున్నాం సార్.
ఒంకులూరు గ్రామానికి ఆయన గ్రామానికే కాకుండా గ్రామ ప్రజల్ని కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. ఈ ఒక్క సన్నివేశం ద్వారా మనకు అర్థమవుతుంది. ఏమిటంటే త్రోవలో మనకి ఆ ఊరు వెళ్ళే త్రోవలో ఒక బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జికి ఇరువైపులా లైట్లు గత రెండు మూడు సంవత్సరాల కిందట ఆయన ఏర్పాటు చేశారంటే ఆయనకి ఎంత ముందు చూపు ఉందో అసలు.
రెండు వేల ఇరవై రెండు ఆ టైంలో ఇప్పుడు మేము ఊరికి వచ్చాం. ఊరికి వచ్చేటప్పుడు ఏంటంటే మొత్తం డార్క్ లైట్ లేదు. ఆ రెండు ఇరవై రెండు అనుకుంటాను జూన్లో చూసిన తర్వాత సోలార్ లైట్లు ఇక్కడ ఎక్కడ లేవంటే మన మండలంలో ఎక్కడ లేవు, ఎక్కడ లేవు. సోలార్ లైట్ అంటే చాలా మందికి తెలియదు. సోలార్ లైట్ అంటే ఊరు ప్రజలకు తెలియదు. అప్పుడు మేము ఏం చేసాం, సోలార్ గురించి అన్వేషించాం. ఎక్కడ దొరికితే సోలార్ లైట్, విశాఖపట్నము, హైదరాబాద్ అంటే మాకు లింక్ దొరికింది. మా ఫ్రెండ్ ఉన్నారు, ఆ ఫ్రెండ్ ద్వారా లింక్ దొరికింది, శ్రీధర్ మాస్టర్ గారు, శ్రీను, ఆ లింక్ దొరికింది. ఆ లింక్ దొరికిన తర్వాత వాళ్ళకి అనౌన్స్ చేసి ఆ లైట్లు రెండు వేల ఇరవై రెండు పెట్టాం. అది మన మండలం ఫస్ట్ టైం పెట్టడం. అంతవరకు అక్కడ సోలార్ లైట్ అని చాలా మందికి తెలియదు. సోలార్ లైట్ ఇప్పుడు కూడా ఏంటంటే సోలార్ లైట్స్ అని తెలియదు. సోలార్ లైట్స్ ఉన్న బెనిఫిట్స్ ఇప్పుడు మన ప్రజలకు తెలియదు. After fifty years, after seventy five years total solar మీద నడుస్తుంది టోటల్. అది ప్రపంచం మొత్తం సోలార్ మీద ఉంటుంది. ఆ విషయం తెలుసుకునే ఏంటంటే అంత సోలార్కి వెళ్తారు. నేను మా ప్రెసిడెంట్ గారికి ఎవరి ప్రెసిడెంట్ చెప్తాను, మీ అందరు మైండ్ మొత్తం కన్సల్ట్ చేయండి, సోలార్ పెట్టాలనేసి. ఈ రోజు ఏం చేసాం, మా అప్పుడు మేము ఆరు లైట్లు ఇచ్చాం సోలార్ లైట్లు. అప్పుడు సుమారు one point six lakhs eight lakh అయింది, వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్ అయింది. ఇప్పుడు ఏం చేసామంటే టూ ల్యాక్స్ రూపీస్ మొత్తం మరొక ఆరు లైట్లు రప్పించాం. అప్పుడు ట్వెల్వ్ అవర్స్ రప్పించాం, ఇప్పుడు ఎయిటీన్ అవర్స్ రప్పించాం. ఇప్పుడు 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 సెర్చ్ చేసామండి. ఇది ఇది యాక్చువల్ ఎంత పని చేసి చూస్తాం, చూసి అవసరం అయితే అనుకోండి మొత్తం సోలార్ బెడ్ ప్లాన్ చేస్తాము.
సోలార్ మొత్తం విలేజ్ మొత్తం సోలార్ పెట్టుకుంటాం అనుకోండి, ఒకటి లైట్ బిల్ రాదండి, ఒకటి ఇంకోటి కరెంట్ పోయిన ప్రాబ్లం ఉండదండి. ఆ వర్షం వస్తే వర్షం పడ్డది అనుకోండి లైట్ వెళ్ళిపోతుంది. ఇంకా ఇప్పుడు ఏంటంటే తుఫాన్ ఏరియా మాది, సైక్లోన్ ఏరియా, ఇంత వచ్చిందనుకో వైర్లు తెగిపోతాం. ఆ ప్రాబ్లం ఉండకూడదని సోలార్ పెడతాం. ఇప్పుడు మనం మొత్తం పదమూడు లైట్లు అయినాయి, ఆరు ఆరు పన్నెండు పన్నెండు అయ్యాయి, మరో రెండు పద్నాలుగు లైట్లు అవుతున్నాయి. మేబీ మరో ట్వంటీ లైట్స్ వచ్చాయనుకోండి ఊరు మొత్తం కవర్ అయిపోద్ది. ఇప్పుడు డార్క్ అనేది ఉండదు, అంత వెలుతురు ఉంటుంది. లైట్ వెళ్ళిపోయింది అనుకోండి. ఇంకోటి సోలార్లో బెనిఫిట్స్ ఏంటంటే మనిషి వచ్చి స్విచ్ చేయని అవసరం లేదు, బంద్ చేయని అవసరం లేదు, ఆటోమేటిక్ స్టార్ట్ అయ్యి ఆటోమేటిక్ బంద్ అవుతుంది. దాని టెక్నాలజీ చాలా బెస్ట్ అండి. అది అది మన ప్రజలు యూజ్ చేయాలి. మేము ఎంత ఇప్పుడు మేము ఉన్నామండి, మాది ఎక్కడ ఉంది చాలా పెద్ద బంగ్లా, మాకు బిల్ రావాలి అరవై డెబ్బై వేలు వచ్చేది. నేను సోలార్ సిస్టమ్ పెట్టించాను. సోలార్ సిస్టమ్ పెట్టించాను, నాకు ప్లస్లో ఉన్నాను ఈరోజు. నా బిల్ కాక నా దగ్గర జమ అవుతుంది. అంటే సోలార్లు ఉన్న ఎనర్జీ అలాంటిది. ఆ ఎనర్జీ మట్టుకు మనం అందరూ గ్రహించాలి. ఆ గ్రహించి అందరూ సోలార్కి వస్తే మాకు మాకు మంచిది. ఎందుకంటే అంటే మా ఊరు సోలార్లో ఉంది అంటే టెక్నాలజీ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఏరియాలో మొత్తం మేము తీసుకుని ఇంకో మట్టుగా టాప్లో ఉంది. కారణం ఏంటంటే మా దగ్గర ప్రజలు, మా దగ్గర ఉన్న కల్చరు, మా దగ్గర ఉన్న పెద్ద మనుషులు అందరూ ఏంటంటే ఒక యాక్టివ్గా ఉంటారు. వన్ ఆర్ టూ పర్సెంట్ విడిచిపెట్టండి, అది ప్రతి దగ్గర ఉంటారు. మొన్న కూడా మేము చెప్పాం, వాళ్ళు ఉంటారు చీరపూలు రకం, వాళ్ళకి విడిచిపెట్టండి, మేము అవన్నీ పట్టించుకోము. మేము మాకు కావాల్సింది ఏంటంటే ఊరు డెవలప్ అవ్వాలి, ఊరు మంచిగా అవ్వాలి. ఈ రోజు మేము చెప్పుకుంటాము, అక్కడికి వెళ్ళి ఏం చెప్తాను, ఆంధ్రప్రదేశ్లోపు టాప్ ఫైవ్ నైన్టీ సిక్స్ marks అని మాటలు కాదు, అది మారుమూల గ్రామం, చిన్న విలేజ్, గవర్నమెంట్ స్కూల్లో ఫైవ్ నైన్టీ సిక్స్ టాప్ వచ్చిందంటే మా చిన్న మాటలు కాదండి. అది రెండు నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, అది ఇంత మంచి ఊరే మా ఊరు. ఏ ఊరు క్లీన్ చూడండి, ఏది చూడండి, ఒకటి పత్తి ఎంత క్లీన్గా ఉంటుంది అంటే అంత క్లీన్గా ఉంటుంది, డిసెంట్ ఇది అనుకోండి. ఈ ఏరియాలో మొత్తం తీసుకోండి, అంత డెవలప్ అయ్యేది లేదు. కారణం ఏంటంటే గవర్నమెంట్ బాగా బెనిఫిట్ జరుగుతుంది, బట్ మన ఉన్న ప్రజలు వాళ్ళకున్న పద్ధతి, వాళ్ళకున్న డిసిప్లిన్, నేను అది అది మా ఊర్లో ఉందండి, అంటే ఊర్లో ఉంది. మాకు ఒకటే కావాలి, అదే కంటిన్యూ ఉంటే మేము హ్యాపీగా ఉంటాం. వాళ్ళకి ఏ నిధులు కావాలంటే మా ఎంత దూరం అయితే మేము ఇస్తాం. ఇప్పుడు వచ్చాం టూ ల్యాక్స్ ఇచ్చాం, ఎప్పుడు వచ్చాం టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఇచ్చి వెళ్తూ ఉంటాం. ఏ పనులు ఉంటే లిస్ట్ చేసుకో ఉంటారు, ఈ పనులు ఉన్నా ఈ పనులు ఉన్నా ఈ పనులు ఏ పని ఉన్నా ఈ పని ఉందంటే ఆ డబ్బులు మేము ఇచ్చి వెళ్తాం. ఇంకోటి ఆ కరెక్ట్ అవుతుందో లేదో నేను చాలా అన్వేషిస్తూ ఉంటాను. ఆ డబ్బులు మనం ఇచ్చాము, అది కరెక్ట్ యూజ్ అవుతుంది.
నిరంతరం మనిషి స్వార్థంతో నిండిపోయిన రోజుల్లో, స్వార్థం కోసం పనిచేసిన రోజుల్లో, ఎంతసేపు తన ఆ ధనార్జన కోసమే చూసిన రోజుల్లో, ఇప్పుడు ఊరు కోసం, ఊరు బాగు కోసం తన యొక్క ప్రతి ఒక్క క్షణాన్ని, ధనాన్ని వెచ్చించినటువంటి శ్రీమంతుడి గారితో మనం మాట్లాడాం. అలాంటి వ్యక్తి ప్రతి గ్రామానికి అవసరం అవసరం ఉన్నది. అలాంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఇంకా ఈ భూమిపైన ఇంకా పుట్టుగా జరుగుతుందేమో అనిపిస్తుంది. కెమెరామెన్ కుమార్తో సంతోష్ కుమార్, ఎస్డి న్యూస్.